ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు చూశారు. ఎక్కడి వాళ్ళెక్కడ మున్సిపల్ కార్పొరేటర్లు ఏ విధంగా అయితే పార్టీకి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారో, ఎక్కడో మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ గూటికి చేరిపోయారండి. ఆ చేరిపోయిన క్రమంలోనే ఈ పాలకీర్తి రవి, ఈ అరవ కామాక్షి, మరి వాళ్ళ అనుచరులు మొత్తం ఆ ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి ఆమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళిపోవటం జరిగింది. మీకు అది కావాలంటే వాళ్ళు ఫోటోలు పెట్టారు ఆయన కొన్ని, దానికి ప్రతిగా చూపిస్తున్నాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి బ్లాగులోనే ఆయన పెట్టున్నారు, పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ అదే అరవ కామాక్షి, పాలకీర్తి రవి వీళ్ళందరూ కూడా.